మనిషి జీవిత గమ్యం. మనిషి జీవిత గమ్యాన్ని గురించి మనము ఈరోజు చెప్పుకుంటాం. ప్రతి మనిషి తన యొక్క జీవిత గమ్యాన్ని నిర్ధారించుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. ఆ విధంగా కాకుండా శారీరక మనస్తత్వాలను ప్రదర్శించినప్పుడు అనేక రకాలైనటువంటి విధి విధానాలు వ్యతిరేకం అయ్యి సమస్యాత్మకంగా మారుతుంది. జీవిత గమ్యాన్ని నిర్ధారించుకునే పక్షంలో మనిషి యొక్క మానసిక స్థితి ఏ గతులు ఏ విధంగా ఉండాలంటే మానసిక స్థితి స్థిరత్వాన్ని కూడుకొని ఉండాలి. సహజమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి. సాధారణ గుణం కలిగి ఉండాలి. తర్వాత నీతి నిజాయితీలతో మనిషి యొక్క గమ్యాన్ని ఏర్పాటు చేసుకోవడము జరగాలి. సహజమైనటువంటి గమ్యం ఏర్పరచుకునేటువంటి క్రమంలో సహజమైనటువంటి గమ్యం అంటే ప్రకృతి రూపాలకు సంబంధించినటువంటిది, ప్రకృతి సిద్ధాంతాలకు సంబంధించినటువంటిది. అటువంటి మానసిక సహజ స్థితిని మనిషి ఏర్పాటు చేసుకోవాలి. మానసిక సహజ స్థితి సిద్ధాంతాలను మనిషి ఏర్పాటు చేసుకోవాలి. విశ్వసిద్ధమైనటువంటి విధానం ప్రతి ఒక్కరిలో ఏర్పాటు చేసుకోవాలి. విశ్వసిద్ధమైనటువంటి విధానం అంటే అందరికీ సంబంధించిన, లేకపోతే అన్నిటికీ సంబంధించినటువంటి విధంగా అనుకూలంగా మనము విశ్వసిద్ధమైనటువంటి మానసిక స్థితిని ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి వ్యక్తి ప్రతి చోట, ప్రతి పనిలో, ప్రతి మాటలో, ప్రతి ఉద్దేశంలో నిజాన్ని వెతకడము ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నిజాన్ని వెతకడము, ఆ నిజాన్ని పాటించడము, నిజాన్ని నిర్ణయించుకోవడం ప్రతి చోట, ప్రతి వ్యక్తితో, ప్రతి కాలంలో, ప్రతి ప్రదేశంలో చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఆ విధంగా లేనటువంటి పక్షంలో మనిషి సమస్యాత్మకంగా మారేటువంటి అవకాశము ఉంటుంది. మనిషి ఇతర మనిషికి సమస్యాత్మకంగా మారతాడు, సమాజం మొత్తానికి కూడా సమస్యాత్మకంగా మారతాడు. ప్రతి ఒక్కరు కూడా జీవిత గమ్యాన్ని సహజ స్థితిలోకి మార్చుకోవడము అనుసరించాల్సినటువంటి విధానం.